Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నిన్ను ఎవరైనను పెండ్లి విందుకు పిలిచినప్పుడు అగ్రపీఠము మీద కూర్చుండవద్దు. ఒకవేళ నీకంటే ఘనుడు అతని చేత పిలువబడగా. ప్రియమైన వర్లరా, మరి ఇది ఒక ఉపమానమే కావచ్చు, కానీ ప్రియమైన వర్లరా, అగ్రపీఠముల గురించి దేవుడు ఒక ఉపమానం చెప్పాడు. అంటే మానవ జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయిని, ఉన్నతమైన స్థితిని కోరుకుంటూ ఉంటాం. ఎక్కడికి వెళ్ళినా నేను ఘనంగానే ఉండాలి, ఎక్కడికి వెళ్ళినా నేను హెచ్చించబడాలి అని. ప్రియమైన వర్లరా, ఇక్కడ ఎవరైనా ఒక వివాహానికి మనం పిలిచినప్పుడు ఒకవేళ అగ్రస్థానం మీద మరి స్పెషల్ చైర్ల మీద కూర్చుంటారేమో, కూర్చోవద్దు. ఒకవేళ నీకంటే ఘనుడు అక్కడ వివాహానికి పిలువబడినప్పుడు మరి అతన్ని పిలిచినవాడు అతనికి చోటివ్వు అని చెప్పినప్పుడు సిగ్గుపడవలసిన పరిస్థితి వస్తుంది. మరి అతను వచ్చినప్పుడు లే లేపబడినప్పుడు చాలా ఇబ్బంది పడతాము అని ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియమైన వర్లరా. కాబట్టి మరి ఎవరికి వాళ్లే తగిన స్థితిలో, స్థాయిలో తగ్గించుకుని ఉంటే మరి ఘనత అనేది కలుగుతుంది. కాబట్టి ప్రియమైన వర్లరా, ఒకసారి మనం ఆలోచన చేద్దాం. సమాజంలో చాలామంది అగ్రపీఠాలను కోరుకుంటున్నారండి. కానీ ఆత్మీయ జీవితంలో, దేవుని నమ్మిన జీవితంలో యేసుక్రీస్తు వారు అయ్యుండి కూడా శిష్యుల పాదాలు కడిగి ఉన్నాడండి. ఆయన ఉపచారం చేసి ఉన్నాడు. మరి ఎంతోమంది ఆయనకి అన్యాయం చేసినా ఆయన మాత్రము న్యాయమే చేశాడు. మరి ఎంతగానో తను తాను తగ్గించుకుని రిక్తుడిగా మారాడు. మరి పరముని మరి ఆయన విడిచి ఈ భూమి మీదకి వచ్చాడు. మనుషుల మధ్యన ఒక సామాన్యుడిగా ఆయన బ్రతికి ఉన్నాడు. ప్రియమైన వర్లారా, ఒకసారి ఆలోచించండి. యేసుక్రీస్తు వారిని బట్టి మనము నేర్చుకోవాల్సిన విషయం అదే. కాదు, నాకు అగ్రపీఠమే కావాలి, నేను ఆ స్థాయిలో నిలబడాలి అని అనుకుంటున్నామేమో, అది మంచిది కాదు. మరి బైబిల్ గ్రంథంలో తన్ను తాను తగ్గించుకోవాలి, అలా తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించు. ఎందుకంటే హెచ్చింపు అనేది కావాలి, అది ఎంతవరకు అనేది కూడా ఒకసారి ఆలోచించాలి ప్రియమైన వర్లరా. కావున ప్రతి విషయంలో కూడా హెచ్చింపు మంచిది కాదు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.